క్రైస్తవులమైన మనము వాక్య ప్రకటనలో చేయు బోధలో ఉండవలసిన కొన్ని ముఖ్య విషయాలు. ఒకటి, వాక్యమునే ఆధారముగా బోధించాలి. మన మాటలు తక్కువగా ఉండాలి, దేవుని వాక్యమే ప్రాముఖ్యంగా ఉండాలి. అంటే మనము వాక్యపు లోతులను గ్రహించి ఉండాలి. రెండు, నీతి బోధ వలె అలా ఉండాలి ఇలా ఉండాలి అని కాకుండా మనము అలా ఉండుటకు దేవుని సహాయాన్ని కోరితే ఆయన సహాయం చేస్తాడు. అప్పుడు మనము దేవునికి ఇష్టమైన విధంగా ఉండగలము అని బోధించాలి. మూడు, బోధలో యేసు ప్రభు కేంద్ర బిందువుగా ఉండాలి. నాలుగు, భౌతిక లౌకిక ఆశీర్వాదాలను ప్రాధాన్యతగా చూపిస్తూ ఆత్మీయ ఆశీర్వాదాలకు రెండవ స్థానముగా బోధించరాదు. మొదట దేవుని రాజ్యము లేదా ఆత్మీయ ఆశీర్వాదాలు, ఆ తరువాతే భౌతిక లేదా లౌకిక ఆశీర్వాదాలు. ఐదు, మన బోధలో దేవునిని అదేవిధంగా యేసు ప్రభువును కళ్లకు కట్టినట్లుగా చూపించే ప్రయత్నం చేయాలి. ఆరు, విధిగా దేవుని వద్ద ప్రార్థించి దేవుని ప్రజలకు అవసరమైన ఆత్మీయ ఆహారాన్ని తాజాగా అందించాలి. ఏ రోజుకారోజు నూతన వర్తమానము దేవుని ద్వారా పొందుకొని అందించాలి. ఏడు, క్రైస్తవ్యమునకు మూలమైన మారు మనస్సును బోధించవలసిన అవసరతను గుర్తించి తప్పనిసరిగా బోధించాలి. ఎనిమిది, పరిశుద్ధాత్మను గురించిన లోతైన అవగాహనలోనికి నడిపించేందుకు పరిశుద్ధాత్మను గురించి తప్పనిసరిగా బోధించాలి. తొమ్మిది, రెండవ రాకడ అందుకు సిద్ధపాటును తప్పనిసరిగా ముగింపులో బోధించాలి. పది, మన వర్తమానంలో ఏదో ఒక సందర్భంలో యేసు ప్రభువారి మరణ భూస్థాపన పునరుద్ధానాలను ప్రస్తావించాలి. ఇవన్నీ కేవలము మనము ఆలోచించి గ్రహించటానికి సలహాలే తప్ప మాట్లాడేది పరిశుద్ధాత్మ దేవుడే. కావున సంపూర్ణంగా దేవునికి అప్పగించుకుని మనము ఖాళీ చేసుకుని దేవుని పక్షాన నుంచుంటే దేవుడే బోధిస్తాడు.